హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం గురించి మనకైతే ఈ రోజున సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే దీంట్లో ఆసరా పెన్షన్ ప్లేస్లో వచ్చేసి కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకం తీసుకొస్తుంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే కొత్తగా అప్లై ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి కూడా మనకైతే సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే దీంట్లో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో దాని గురించి ఈ రోజు ఈ వీడియోలో ఒక్కొక్కటి అయితే మనం అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన job update YouTube ఛానల్ అయితే తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం మీకు అందరికీ తెలిసింది కదా. ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడో ఇస్తామని చెప్పారు కదా. సో ఇప్పటికే మనకైతే ఎవరికైతే వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఎవరికైతే రాలేదండి. అలాగే ఈసారి చూసుకుంటే వికలాంగులకి ఏమైనా వచ్చిందా అంటే సంవత్సరం అయినా సరే ప్రభుత్వం మారి ఇప్పుడు దాకా వచ్చేసి మనకైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదలైతే చేయలేదని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న ప్రజలైతే మనకి ఆసరా పెన్షన్దారులు మండిపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం మరోసారి శుభవార్త చెప్పారండి మనకైతే ఈ రోజున వచ్చేసి సీతక్క గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే ఈ రోజున సమాచారం అయితే ఇచ్చారండి మనకి సీతక్క గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారు కాబట్టి మొత్తంగా చూసుకుంటే రెండు లక్షల ఎనభై ఐదు వేల రెండు వందల మంది దాకా అయితే ఉన్నారట. హామీ ఇచ్చిన విధంగా వీరికి వచ్చేసి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే పడబోతున్నాయి. అది కూడా ఒక పంటకు సంబంధించిన డబ్బులు మాత్రమే. సో మొత్తానికి ఫ్రెండ్స్ ఇది ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆసరా పెన్షన్దారులు మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే మనకి ఇప్పుడు జనవరిలో అప్లై చేసుకుంటే వచ్చే ఫిబ్రవరి నెల నుంచి మీకు కూడా పూర్తి స్థాయిలో అనేది మనకైతే ఈ విధంగా అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. సో మొత్తానికి వచ్చేసి అర్హత కలిగిన ఒంటరి మహిళలు కానీ అలాగే వృద్ధులు కానీ వికలాంగులు ఎవరైతే ఉన్నారో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఫిబ్రవరి నెల నుంచి కూడా మీకైతే రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో జియో నెంబర్ ప్రకారంగా మనకైతే విడుదల చేసి మన రాష్ట్ర ప్రభుత్వం మన ఖాతాలో అయితే జమ చేస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.